పదవి పోయిన నాటి నుంచి తేరుకోలేని జగన్మోహన్‌రెడ్డి రాష్ట్రంలో ఏకంగా రాష్ట్రపతి పాలన పెట్టాలని పార్లమెంట్లో డిమాండ్ చేయమని తన ఎంపీలకు ఆదేశాలు జారీ చేశాడని తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి వీరభద్రరావు తన క్యాంపు కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా తాను మాట్లాడుతూ తాను సింహం అని ఒంటరిగానే పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికిన జగన్ ఇప్పుడు ఇతర రాజకీయ పార్టీలు జ్ఞాపకం వచ్చాయని ప్రశ్నించారు. ఇతర పార్టీలు ఢిల్లీలో తలపెట్టిన ధర్నాకు తనతో కలిపి రమ్మని ప్రాధేయపడుతున్నారని అన్నారు. ఈ నెల 22 నుంచి జరగబోయే శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర సమస్యల గురించి చర్చించే అవకాశం వదులుకొని సమావేశాలకు డుమ్మా కొట్టడానికే 24న ఢిల్లీలో ధర్నా కార్యక్రమం తలపెట్టారని అన్నారు.
కూడా అరగంట వరకు ఏ వాహనాల్ని పంపడానికి వీల్లేదు. ఆయన వచ్చేటువంటి రూట్లో మీటింగ్ ఎక్కడైతే అవుతుందో ఆ మీటింగ్కి వెళ్ళేటువంటి దారిలో చెట్లు ఉండడానికి వీల్లేదు. అన్ని చెట్లు కొట్టిపారేయడమే. తర్వాత పెద్ద పెద్ద బ్యారికార్డ్స్ వేయడం, ప్రజలు ముందుకు రాకుండా, ఆ పిల్లలు కూడా ఎక్కడైనా ఉంటే పిల్లలు కూడా దారిలో ఉన్నటువంటి వాళ్ళు ఇతనికి కనబడకుండా వాడికి బురకాలు తయారు చేయడం, ఇవన్నీ కూడా అలవాటు పడిపోయాడు. విచిత్రమైనటువంటి పరిపాలనలో 5 ఏళ్ళు గడిపేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత 20 ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉంటానని కలలు కన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలోకి రావడాన్ని ఆయన భరించలేకపోతున్నారు. భరించలేక ఈవేళ ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో చివరికి వారి తాలూకు సమావేశంలో కూడా ఈ ఓటమి ఎలా వచ్చింది నాకు అర్థం కావడం లేదు, భరించలేకపోతున్నాను, నేను హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను అనేటువంటి మాట అన్నారంటే ఎటువంటి సైకాలజీ, మానసికమైనటువంటి పరిస్థితి ఉందో మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటివి ఆయన సృష్టించినవి కొన్ని ఉన్నాయి, సొంతంగా వ్యక్తిగతమైనటువంటి కారణాలతో తనుకున్నటువంటివి కొన్ని ఉన్నాయి, ఇతర కారణాలతో కొన్ని ఉన్నాయి. అన్ని రాజకీయ కారణాలే కాదు.
అయితే ఇవాళ దాన్ని ఆసరాగా తీసుకుని నేను ఢిల్లీలో 4వ తేదీన 24వ తేదీన ధర్నా చేస్తానన్నారు. చేయండి, మంచిదే. కానీ నేను సింహాన్ని, నాకు ఎవరూ అక్కర్లేదు, ఒంటరిగానే పోరాటం చేస్తాను ఎన్నికల్లో అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి ఈవేళ ఇతర రాజకీయ పార్టీలు అవసరం వచ్చాయి. నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను కాబట్టి, ఈ ప్రభుత్వం మీద పోరాడాలి కాబట్టి మీరందరూ రండి, రారండి, కలిసి రండి అని ఆయన పిలిపివ్వడం అనేటువంటిది మరి ఆయన దిగజారుడుతనానికి నిదర్శనం కాదా? ప్రధానంగా 2వ తారీఖు 22వ తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు. ఆ శాసనసభ సమావేశాల్లో ఆయన ఇవన్నీ ప్రశ్నించవచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణాన్ని, అలాగే 4 రోజుల నుంచి వరదలు, పంటలు నాశనం అయిపోయాయి, వీటన్నిటి గురించి ప్రశ్నించడానికి అవకాశం ఉన్నటువంటి సమావేశాలను ఈవేళ చంద్రబాబు గారు పెట్టారు. దాన్ని వాడుకోకుండా కేవలం ఈ శాసనసభ సమావేశాలని ఎగ్గొట్టడం కోసం, డొమ్మా కొట్టడం కోసం 24ని ఢిల్లీలో కార్యక్రమాన్ని పెట్టడం, వారందరికీ కూడా రాష్ట్రపతి పాలన పెట్టండి అని మనం డిమాండ్ చేద్దాం అని పార్లమెంట్ సభ్యులకు చెప్పడం చూస్తే ఎంత మూర్ఖత్వమైనటువంటి డిమాండో మనకు అర్థమవుతుంది. ప్రజాస్వామ్యానికి అర్థం తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రభుత్వం ఉండాలి, ఆయన ముఖ్యమంత్రి కాకపోతే ప్రజాస్వామ్యం లేదు, రాష్ట్రపతి పాలన పెట్టేయాలి, ప్రభుత్వాలు ఉండకూడదు. ఇదేనా ఆయన సిద్ధాంతం? ఇది ప్రజాస్వామిక సిద్ధాంతమేనా? ఇది రాజ్యాంగపరమైనటువంటి సిద్ధాంతమేనా? ఆయన ఓటమికి కారకులు ఎవరో కాదు, ప్రజలు విసిగిపోయారు. కక్షతో, అసహ్యంతో, భరించలేనటువంటి వేదనతో అతన్ని అతి ఘోరంగా ఓడించడం జరిగింది. ఎందుకు ఓడించారు, నేను ఏ తప్పులు చేశాను అని సమీక్ష చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలదే తప్పు అన్నట్టుగా ఆయన మాట్లాడడం అనేటువంటిది విచిత్రం. తర్వాత ఆయన ఓటమికి పాడిగట్టినటువంటి ఆయన యొక్క నలుగురు బంధువులు ఉన్నారు. ఆ నలుగురు ఎవరండి? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. ఇప్పుడు వారు ఎక్కడున్నారండి? వారు కూడా ఇవాళ సమావేశాలకి, ఆయన పెట్టినటువంటి పార్లమెంటరీ పార్టీ సమావేశాలకు డొమ్మా కొట్టి వెళ్ళిపోయారు. అంటే తనకు పాడిగట్టినటువంటి తన నలుగురు బంధువులు కూడా తనని అతి త్వరలో విడిచిపెట్టిపోయేటువంటి రోజులు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. తాను తెలుసుకోవాలి, ఒక పార్టీకి రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి వారు ఆ పార్టీని బతికించుకోవడం కోసం ఇంకా కొంతమంది అతనికి ఓట్లు వేశారు. పొరపాట్లు గ్రహపాట్లు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఇంకా ఉన్నారు కదా. అంచేతను ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి అతను 10 మంది ఉన్నవండి, 11 మంది ఉన్నవండి ఎమ్మెల్యేలు. ఒంటరిగా ఉన్నటువంటి పార్టీలు కూడా ఉన్నాయి గతంలో. కరుణానిధి అవనివ్వండి, జయలలిత అవనివ్వండి, ఇటువంటి వారందరూ కూడా. అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా ఒంటరిగా పోరాటం చేసినటువంటి పార్టీలు మార్క్సిస్ట్ ఎల్ అటువంటి పార్టీలు కూడా ఉన్నాయి. అటువంటి వారు కూడా ప్రజా సమస్యల మీద స్పందించేవారు, ఫ్రంట్ సీట్లకు అవకాశం ఇచ్చేవారు. దీనికి ఫ్రంట్ సీట్లో అవకాశం ఉంటుంది. ఒక మేజర్ పార్టీగా 10 మంది ఉన్నా అది మేజర్ పార్టీ కింద ఉంటుంది. ఆయన ప్రతి సమావేశాన్ని కూడా, ప్రతి సబ్జెక్ట్ని కూడా ఆయన ప్రారంభించేటువంటి అవకాశం అతనికి ఉంటుంది. రేపు గవర్నర్ ప్రసంగం మీద అవనివ్వండి, ఇతర బిల్లు మీద అవనివ్వండి, అన్నింటికీ మొదటిసారిగా అతనే ప్రారంభించాలి. ఆ అవకాశాలన్నీ కూడా వదులుకొని శాసనసభ నుండి పారిపోయేటువంటి సంస్కృతి. రెండవది విష సంస్కృతి. ప్రజలు ఇచ్చినటువంటి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి తీర్పుని పరిహసించేటువంటి విధంగా ఢిల్లీ నడివీధిలో ఆయన ధర్నాలు చేయడం అనేటువంటిది చాలా అమానుషమైనటువంటి చర్య, అవమానకరమైనటువంటి చర్య. ఇది రాష్ట్రానికే తీరని అవమానం అని చెప్పి నేను భావిస్తూ, దాని తాలూకు బాధ్యత ఈ రాష్ట్రాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి చేసేటువంటి అతని ప్రయత్నాలని విరమించుకోవాల్సిందిగా అతను నేను విజ్ఞప్తి చేస్తూ, ఢిల్లీలో నడివీధిలో రాష్ట్రాన్ని పరిహసించేటువంటి, రాష్ట్ర ప్రజలు తనకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పుని పరిహసించేటువంటి చర్యలు తీసుకోవద్దని జగన్మోహన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.